ఏపీ ప్రజలు ఈడ్చికొట్టినట్టు ఎన్నికల్లో పదకొండు సీట్లే ఇచ్చినా జలగన్న బుద్ధి మారటం లేదు. పైగా తన బుద్ధి మార్చుకోకుండా ఇంటికి వాస్తు మార్చుకుంటున్నాడట జలగన్న. వాస్తు మారిస్తే ఏటైపోతుంది చెప్పండి? ఇంట్లోకి గాలి వెలుతురు ఇంకా బాగా వస్తాయి. కానీ ఆ సైకో బుద్ధి మారుతుందా చెప్పండి? పైగా పదమూడు కోట్లెట్టి తాడేపల్లి కొంప చుట్టూ కట్టుకున్న కంచెను తొలగిస్తున్నాడట ఇప్పుడు. అప్పట్లో చేతిలో అధికారం ఉంది కాబట్టి కొంపలో అడ్డగోలు పనులన్నీ చేశాడు. అవన్నీ బయటికి రాకుండా ఐదేళ్లు కంచె కాపాడింది. ఇప్పుడు ఎలాగూ వారానికి ఐదు రోజులు బెంగళూరు ప్యాలెస్ లోనే ఉంటున్నాడు కాబట్టి ఇక కంచెతో పని లేదని తీసేస్తున్నారట. పైగా ఇంటికి తూర్పు ఈశాన్యం మూసేసి ఉంచడం మంచిది కాదన్నారట వాస్తు పండితులు. అందుకే జలగన్న కంచె పీకేయండ్రా అన్నాడట. ఇప్పటికే గాలి కోసం అని చెప్పి తాడేపల్లి కొంపకు దక్షిణాన ఉన్న కంచె కాస్త పీకేశారు. ఐదేళ్లు గాలి లేకుండా ఎట్టా బతికారో మరి ఇప్పుడు గాలి కావాల్సి వచ్చిందా అనుకుంటున్నారు జనాలు. అయినా ప్రజలు ఎందుకు ఓడించారో, తాను ఏం తప్పులు చేశాడో ఆలోచించుకోకుండా ఇట్టా వాస్తు మార్చుకుంటే చాలు అన్నీ మారిపోతాయనుకుంటున్నాడు జలగన్నయ్య. ఆ సైకో బుద్ధి మారనంత వరకు ఎన్ని మార్చినా జలగన్న జాతకం మాత్రం మారదు.